తమిళనాడు మదురైలో జరిగిన 24వ నేషనల్ స్పీడ్ స్కేటింగ్ పోటీలలో తెలంగాణ టీం నుండి 8 మంది విద్యార్థులు పతకాలను సాధించారు. రసవత్తరంగా కొనసాగిన ఈ పోటీలలో తెలంగాణ నుండి 38 మంది విద్యార్థులు పాల్గొనగా Telangana state secretary Tarun Kishore, STK academy coach Ram Vignesh ఆధ్వర్యంలో 8 మంది విద్యార్థులు మెడల్స్ సాధించారు. శ్రీనిధి, గీతిక, సాయి రిషిత్ గోల్డ్ మెడల్స్ సాధించగా సహస్ర, అక్షయ సాయి, అఖీరా నందన్ సిల్వర్ మెడల్స్ సాధించారు. అబ్దుల్ మాలిక్, సాయి రషీద్ బ్రౌన్ మెడల్స్ సాధించారు. విజేతలలో అఖీరా నందన్, సాయి రషీద్ ఇంటర్నేషనల్కు సెలెక్ట్ అయ్యారు. విజయం సాధించిన విద్యార్థులకు రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఘన స్వాగతం పలికి అభినందనలు తెలియజేశారు.
మాతరం సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
24th 2024th year national skating కాంపిటీషన్లో మన ఈ ప్రాంత గోదావరిఖని బిడ్డలు, ముఖ్యంగా వీరికి వసతులు లేకపోయినా అరకొర వసతులతో ఎన్నో ఇబ్బందులు పడుతూ వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఈరోజు నేషనల్ స్థాయి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేటువంటి విధంగా విద్యార్థులని తీర్చిదిద్దుతున్నటువంటి కోచ్ తరుణ్ని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో తరుణ్ లాంటి బిడ్డలు ఉండడం చాలా గర్వకారణంగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ స్టేట్ నుండి వెళ్ళినటువంటి పిల్లలలో మన రామగుండం నుంచి, గోదావరిఖని నుంచి 7 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తే అందులో ఇద్దరికి ఇంటర్నేషనల్ స్థాయిలో గేమ్లో ఆడడానికి అవకాశం రావడం, వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా 7 పిల్లలకు కూడా places first, second, third, fourth, fifth ఇట్లా ప్లేసెస్ రావడం, అందులో గోల్డ్, సిల్వర్ మెడల్స్ని సాధించడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతానికి గర్వకారణం. ఇవాళ ఇక్కడ ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. మరి మేము ఎన్నో చేస్తున్నామని చెప్పి మాటలు చెప్తా ఉన్నారు తప్ప ఇవాళ ఇలాంటి విద్యార్థులకి క్రీడలకి ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీపీసీ కావచ్చు, సింగరేణి కావచ్చు చేయూతనియాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కనీసం ఇక్కడ వీళ్ళు స్కేటింగ్ చేసుకోవడానికి ట్రాక్ కూడా ఇక్కడ లేకపోవడం నిజంగా కూడా దురదృష్టకరం. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియల్ హబ్గా మనము ఇక్కడ రామగుండంని మరి పోలుస్తాము. ఇన్ని పరిశ్రమలు ఉన్నా కూడా కనీసం క్రీడాకారులకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఎలాంటి చేయూతనివ్వకపోవడం నిజంగా కూడా బాధాకరం. అయితే ఇప్పుడు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, సింగరేణి, ఎన్టీపీసీ ఇలాంటి క్రీడాకారులని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వారికి చేయూతనియాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్కేటింగ్ ట్రాక్ని మరి తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఇంటర్నేషనల్లో మరి గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి ప్లేస్ పొందినటువంటి విద్యార్థులని అభినందిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎన్ని ఇబ్బందులున్నా కూడా పిల్లలకి మంచి శిక్షణనిస్తూ ఉన్నతమైనటువంటి లక్ష్యాలు వాళ్ళు అందుకోవడం కోసం కృషి చేస్తున్నటువంటి కోచ్ తరుణ్ణి హృదయపూర్వకంగా అభినందిస్తూ తప్పకుండా మున్ముందు వారికి పూర్తిగా మా సహాయ సహకారం ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి విద్యార్థులని, ముఖ్యంగా ఈ స్కేటింగ్ అంటేనే మరి కొంత కాస్ట్లీ గేమ్, ఇందులో మరి పిల్లలకు సంబంధించినటువంటి అన్నీ కూడా దానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్కి సంబంధించిన మెటీరియల్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లల లోపల నైపుణ్యతని తెలుసుకొని వారిని మరి ముందుకు నడిపిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకు కూడా మేము ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
Tarun Kishore 24th speed skating national ఛాంపియన్షిప్లో తెలంగాణ నుంచి మొత్తం 38 మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేశారు. మన గోదావరిఖని నుంచి 8 విద్యార్థులు పాల్గొన్నారు. 8 విద్యార్థుల్లో 8 మందికి మెడల్స్ వచ్చాయి. ఇద్దరు విద్యార్థులు ఇండోనేషియాకి సెలెక్ట్ అయ్యారు. ఇంతగానం కష్టపడి ప్రాక్టీస్ చేసినా కూడా విద్యార్థులకి సరైన ట్రాక్ లేకపోవడం వలన చాలా ఇబ్బందులు కారుకుంటున్నాము. నేను గత 10 సంవత్సరాల నుంచి ట్రాక్ల గురించి నేను తిరుగుతూనే ఉన్నాను, కానీ ఏ ఒక్క నాయకులు కూడా పట్టించుకుంటలేరు. నేను ఏ టైంలో ఎప్పుడు ఫోన్ చేసినా కూడా సంజయ్ అక్క నా చుట్టూ నా వెనుకనే ఎప్పటికైనా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటుంది. నేను ఈరోజు పొద్దున ఒక ఫోన్ చేసి అక్క నేను వస్తున్నా అంటే ఈరోజు ఇంత గ్రాండ్గా welcome చేసుకున్నది. ఈవెన్ ఎన్టీపీసీలో కూడా ట్రాక్ ఉన్నది. ట్రాక్ ఉన్నా కూడా మనకు బయట పిల్లలకి, ఈవెన్ బయట పిల్లలకి ఎంట్రోల్ కూడా చేసుకుంటలేరు. మరి అదే గోదావరిఖని ప్రజలు అదే పొల్యూషన్తో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అది గోదావరిఖని ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు గోదావరిఖని ప్రజలకు ఎందుకు ఫెసిలిటీ ఇవ్వట్లేదు అని నా తరపున డిమాండ్ చేస్తున్నాను. అదే మన ఎఫ్సిఐ తరపున కూడా చాలా పొల్యూషన్స్ ఉన్నాయి. ఆ పొల్యూషన్స్ వల్ల కూడా గోదావరిఖని విద్యా క్రీడాకారులు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎఫ్సిఐ తరపున కూడా ఇంతవరకు నాకు ఎలాంటి ట్రాక్ కూడా ఇవ్వట్లేదు. నాకు సొంతంగా ఎవరు ఇవ్వకండి, నాకు పిల్లలకి ప్రాక్టీస్ చేసుకునేందుకు మాత్రమే నేను ట్రాక్ అడుగుతున్నా. ట్రాక్ వచ్చుడుతోనే ఈవెంట్ ట్రాక్ లేకుంటేనే ఇద్దరు విద్యార్థులను ఇండోనేషియాకు పంపిస్తున్నా. అదే ట్రాక్ ఉంటే మన తెలంగాణ తరపు నుంచి ఎంత క్రీడాకారులు వెళ్తారు.